పట్టణంలో అక్రమాల తొలగింపు పనులు నిజం. చిరు వ్యాపారుల జీవితాలతో చెలగాటపాడుతున్న అధికారులు పేదలుండే స్థలాన్ని ఖాళీ చేయించి పెద్దలకు కట్టబడి యత్నం. ముందుగా ఆర్డీటీ ఆసుపత్రి ఎదురుగా ఉన్న షాపులు మరియు దుకాణాలు తొలగిస్తున్న మున్సిపల్ అధికారులు. నిజం. డిఎస్పీ రవిబాబు అలాగే మున్సిపల్ కమిషనర్ వంశీ భార్గవ్ దగ్గరుండి ఖాళీ చేయిస్తున్న వైనం. కళ్యాణదుర్గంలోని ఇతర ప్రదేశాలలో ఎందుకు చేయలేదంటూ పట్టణ ప్రజలు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. అలాగే పట్టణంలోని రద్దీగా ఉండే ప్రధాన కూడలి గాంధీ చౌక్ మరియు బంగారు షాపులు వీధి, అలాగే ముదిగల్లు రోడ్డు, దుడగట్ట రోడ్డులోని అక్రమాలను ఈ యొక్క నాయకులకు అధికారులకు కనిపించలేదా అంటూ ప్రశ్నిస్తున్న సిపిఐ నాయకులు అలాగే ప్రజలు. అనంతపురం జిల్లా media incharge time and reporter B Govindu.